Hi students and parents, welcome back to my channel. IISER aptitude test, IISER aptitude test 2025 అయితే మనకు ఆల్రెడీ ఇంకా 4 రోజులు టైం ఉందమ్మా. ఇంకా మరి నేను వీడియో చేసే 21st 20, మరి 4 డేస్ అయితే టైం ఉంది. మరి IISER ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు ఒకసారి మరి చెక్ చేసుకోండి. దీనికి ఈ వీడియోలో కూడా సేఫ్ స్కోర్ ఎంత ఉంటుంది, సేఫ్ స్కోర్ అప్రాక్సిమేట్గా మీకు సీట్ రావాలంటే, ఇక్కడ IISERలో సీట్ రావాలంటే, Indian Institute of Science Education and రీసెర్చ్లో seat రావాలంటే దీనికి సీట్స్ ఏంటంటే దీని ద్వారా మనము ఐఐఎస్సిలో జాయిన్ అవ్వచ్చు. చెప్పాను కదా, ఐఐఎస్సిలో జాయిన్ అవ్వచ్చు. IIT మద్రాస్లో కూడా బిఎస్డిఎస్ ప్రోగ్రామ్ ఉంది, దానిలో కూడా చేరవచ్చు. దీని యొక్క చూసినట్టయితే మ్యాథమెటిక్స్ ప్రతి క్వశ్చన్ IITలో మనకి 60 క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. టోటల్గా 60 ఉంటాయి. 15 క్వశ్చన్స్ బయాలజీ, 15 కెమిస్ట్రీ, 15 మ్యాథమెటిక్స్, 15 ఫిజిక్స్ ఉంటుంది. టెస్ట్ డ్యూరేషన్ వచ్చి 3 అవర్స్ అమ్మ. మరి question will be multiple questions. తర్వాత ఒక్క నిమిషం, మరి ఈచ్ క్వశ్చన్కి 4 మార్క్స్ ఉంటాయి. Negative answer 1 mark, same JEE లాగానే. Therefore maximum 240 marks అయితే ఇక్కడ ఉండే అవకాశం ఉంది. Total marks obtained by candidate 240 will be consider preparing for the. మీకు ర్యాంక్ని ప్రిపేర్ చేయాలంటే వీడు 240ని కన్సిడర్ చేస్తారంట. మరి ఈ మ్యాథమెటిక్స్ ఎంపీసీ స్టూడెంట్స్ ఏ విధంగా రాయాలి? ఎంపీసీ స్టూడెంట్స్ అయితే ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ మాత్రమే రాయగలరు. బైపీసీ స్టూడెంట్స్ అంటే ఇక్కడ బయాలజీ, కెమిస్ట్రీ, తర్వాత ఈ physics, biology, chemistry and physics మాత్రమే రాయగలరు. మరి దీని మీ ఎట్లా ఉందో I'm not sure. Not every candidate appearing IIT will be awarded the rank. The rank, the cut off will be announced in appropriate time. Further getting rank not guarantee offer admission. Rank వచ్చినంత మాత్రాన మీకు అడ్మిషన్ వస్తుందని మనం చెప్పలేం. దీనికి సంబంధించిన సేఫ్ స్కోర్ ఎంతో ఒకసారి మనం చూద్దాం. IISER ఎగ్జామినేషన్ 25th జరుగుతుంది. మోడ్ వచ్చేసి సిబిటి జరుగుతుంది. మీడియము ఇంగ్లీష్ పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో కూడా ఉంటుంది. డ్యూరేషన్ 3 అవర్స్ మనం ఆల్రెడీ చెప్పాం కదా. టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి 60 క్వశ్చన్స్ ఉంటాయి. ఫిజిక్స్ కానీ ఫిజిక్స్ 15 ఉంటాయి, కెమిస్ట్రీ 15 ఉంటాయి, మ్యాథ్స్ 15 ఉంటాయి, బయాలజీ 15 ఉండటం జరుగుతుంది. ఇక్కడ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అప్పీర్డ్ అంటే 23లో 35,000 మంది అప్పీర్ అమ్మ. 2024లో 40,000 మంది. ఈ సంవత్సరం అయితే ఈ IISERలో చాలా అవేర్నెస్ వచ్చింది స్టూడెంట్స్కి. లాస్ట్ ఇయర్ అంత అవేర్నెస్ లేదు. మరి Indian Institute of Education Science అంటే ఏంది, మనం వీడియోలు కూడా చేసాం. చాలా వీడియోలు చేయటం వల్ల కూడా స్టూడెంట్లు అవేర్నెస్ వచ్చేసింది. ఈ సంవత్సరం అప్రాక్సిమేట్గా మరి టైం తెలియదు కానీ 1.5 లక్ష, మరి 1,50,000 స్టూడెంట్స్ అప్లై చేస్తారని మాకు అంచనా ఉంది. మరి 2024 సేఫ్ స్కోర్ ఎంత సార్? మరి 2024లో సేఫ్ స్కోర్ ఎంత అంటే మనకి 180 మార్కులు, 180 నుంచి 190 ప్లస్ రావాలి. ఎవ్రీబడి స్టూడెంట్ మీకు ఈ 180 మార్కులు పైన వస్తేనే మీకు IISERలో సీటు వచ్చే అవకాశం. మనకి 22,363 సీట్స్ ఉండి టోటల్. మనకి 7 IISERs ఉండి, 7 IISERs plus IISc Bengaluru, plus IIT Madras. ఈ మొత్తము 9 ఉన్నాయి. 7 ప్లస్ ఐఐఎస్సి ప్లస్ ఐఐటిఎం తిరుపతి, ఇట్లా భోపాల్ కానీ ఇట్లా ఉండే, కోల్కత్తా, ఇలా IISERs లొకేటెడ్ అయ్యి ఉండి 2363 సీట్స్ అయితే ఉండటం జరిగింది. ఇది ఎగ్జామినేషన్ 3 అవర్స్. మ్యాథమెటిక్స్ 15 క్వశ్చన్స్ ఉంటాయి. 15 క్వశ్చన్లు, ఈచ్ క్వశ్చను 4 మార్కులమో, 60 క్వశ్చన్ 60 మార్క్స్ రావాలి. మ్యాథమెటిక్స్లో 60. మనం నంబర్ ఆఫ్ అటెంప్టెడ్ 13 క్వశ్చన్స్ అయినా మనం చేసేటట్టు ఉండాలి. టోటల్ టైము 60 సెకండ్స్లో మనం కంప్లీట్ చేయాలి. ఫిజిక్స్లో 15 క్వశ్చన్స్. మీకు సీట్ రావాలంటే 15 క్వశ్చన్స్ ఉంటాయి కదా, మనకి 60 మార్కులు. కనీసం మీకు 13 మార్కులన్నా, 13 క్వశ్చన్స్ అన్నా మీరు చేయాలి. కెమిస్ట్రీలో 15 క్వశ్చన్స్ ఉంటాయి. టైం వచ్చేసి మార్క్స్ వచ్చి 60 మార్క్స్. మీరు 13 క్వశ్చన్స్ అన్నా చేయాలి. టోటల్గా ఇట్లా బయాలజీ, మరి దీని పరిస్థితి ఏందో మరి I'm not sure. మరి 15 క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ, 60 మార్కులు ఉంటాయి. 13 క్వశ్చన్స్ అయితే చేయాలి. మొత్తము మనము 48 క్వశ్చన్స్ అన్నా కరెక్ట్ చేయాలి. మొత్తము 53, 52 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే 4 పోయినా కానీ 52, 48 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. మనకు సేఫ్ స్కోర్ వచ్చేసి, మనకి సేఫ్ స్కోరు మ్యాథమెటిక్స్లో 47 మార్క్స్ రావాలి. మ్యాథమెటిక్స్లో 47 మార్క్స్ రావాలి, ఫిజిక్స్లో 47 మార్క్స్ రావాలి, కెమిస్ట్రీలో 47 మార్క్స్ రావాలి, బయాలజీ మొత్తము 188 మార్కులు రావాలి. వీళ్ళు ఈ 4 సబ్జెక్టులు కన్సిడర్ చేసి మాత్రం ర్యాంకింగ్ ఇస్తారంట. ర్యాంకింగ్ 4 సబ్జెక్టుతో ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. 188 మార్కులు అయితే ఇక్కడ ఉంటుంది. ఇది సేఫ్ స్కోర్. ఇది సేఫ్ స్కోర్ స్టూడెంట్స్. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. జస్ట్ ఇది జేఈ సిలబస్ మాత్రమే. జేఈ సిలబస్ ఆల్రెడీ ఇక్కడ మాక్ టెస్ట్లు కూడా ఉన్నాయి. ఇది సీట్ మ్యాట్రిక్స్ చెప్పాను కదా ఆల్రెడీ. 2363 సీట్లు ఉండే. బీటెక్ IISER భోపాల్లో 140 సీట్లు ఉండే. IISER Bhopal BSc in economic science, IIS Tirupati 50. అంటే ఇక్కడ ప్లస్ ఐఐఎస్సి బెంగళూరులో కూడా కలుపుకోవాలి. ఐఐఎస్సి బెంగళూరు, IIT Madras, ఈ సీట్లు కూడా మనము యాడ్ చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ మొహాలీ, బెరంపూర్, భోపాల్, కోల్కత్తా, మొహాలీ, పూణే, తిరుపతి, ఈ విధమైన ఈ సీట్స్ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి స్టూడెంట్. మరి ఇక్కడ సంబంధించిన వీళ్ళకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా చూడకపోతే ఇక్కడ చూడండి. ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి మీరు డౌన్లోడ్ చేసుకోండి. క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్లో ఉంది. మీరు ఒక పేపర్ చూద్దాం, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది. ఒక పేపర్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. Cannot open this paper. ఇక్కడ చూసినట్టయితే హిందీ పేపర్ ఓపెన్ అయింది కానీ ఇంగ్లీష్ పేపర్ మాత్రము ఓపెన్ అవ్వాలి. ఇంగ్లీష్ పేపర్ కూడా ఓపెన్ అయిందమ్మా. ఇక్కడ చూసినట్టయితే క్వశ్చన్ మరి బయాలజీలో ఇవ్వటం అయితే జరిగింది. క్వశ్చన్స్ 13 క్వశ్చన్స్ ఉంటాయంట పెరిగి. ఇవన్నీ చూసుకోండి ఒకసారి మీరు. మ్యాచింగ్ క్వశ్చన్స్ ఇచ్చేసారు ఇక్కడ. ఇక్కడ వచ్చి ఇవన్నీ బయాలజీ క్వశ్చన్స్, ఇవన్నీ బయాలజీకి సంబంధించిన క్వశ్చన్స్.
ఇవన్నీ బయాలజీ క్వశ్చన్స్. మొత్తము 60 క్వశ్చన్స్, 13 13 4 13 4 15 60, 60 క్వశ్చన్స్, 3 అవర్స్ ఉంటుంది ఇక్కడ టైము. ఏసీఎల్ ఇది మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్, ఇది మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్. జస్ట్ 15 క్వశ్చన్స్ మాత్రమే. ఇక్కడ ఈక్వల్ వెయిటేజ్ మాత్రం ఇస్తున్నాడు అన్ని క్వశ్చన్లకి. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీ లక్ ఏంటంటే ఒక్కోసారి ఇవే ఇస్తాడు. జస్ట్ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ పేపర్స్ అన్ని సాల్వ్ చేయండి. బుక్స్ కూడా అవైలబుల్ ఉంది, అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ అంత టైం లేదు కదా మీకు, మీరు ప్యాటర్న్ అన్నా తెలుసుకోండి. కొంతమంది స్టూడెంట్స్ అంటే సీరియస్గా ప్రిపరేషన్ లేదు వీటికి. కొద్దిగా ఈ IISER ఎగ్జామ్ని లేటుగా మరి వీళ్ళు తేలిగ్గా తీసుకుంటారు స్టూడెంట్స్ కొంతమంది. మనకేం వస్తుందిలే, ట్రై చేయండి. ట్రై చేయటంలో ఇబ్బంది ఏం లేదు కదా. ఇక్కడ బ్రిడ్జింగ్ ఇచ్చాడు, ఇది ఫిజిక్స్కి సంబంధించిన 1/2 LC. ఇది ఫిజిక్స్ క్వశ్చన్ పేపర్స్ సాల్వ్ చేస్తూ ఉంటే ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ ఎవరైనా మరి మెడికల్ ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి ఆల్రెడీ ప్రీవియస్ 2017 నుంచి 2024 వరకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటే ట్రై చేయండి. ఆల్ the best చూడండి. మరి IISER ఎగ్జామినేషన్ రాసే వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నా. Thank you, bye.